ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారు ఎన్నో విషయాలని ప్రస్తావించారు. భగవద్గీతలో ఉన్న విషయాలను ప్రస్తావించారు, బైబిల్లో ఉన్న విషయాలను ప్రస్తావించారు. చివరికి అరుణాచల మహత్యాన్ని గురించి కూడా చెప్పుకొచ్చారు. అక్షరమణమాలలో కూడా అరుణాచలమని స్మరించు వారల అహము నిర్మూలించు మరుణాచల బాగా ఉంది. ఇక్కడ ప్రశ్న, స్మరించినంత మాత్రాన ముక్తుడవుతాడా? అసలు ముక్తి అంటే ఏమిటి? వ్యక్తిత్వ నాశం జరగాలి. మరి అహంకారంతోనే కదా స్మరిస్తున్నది. ఆ స్మరణ ఆపితే కదా ముక్త స్థితి వచ్చేది. దైవ చింతన కూడా ఒక రకంగా అవరోధమే కదా. ఊరక ఉండు అన్నప్పుడు మరి స్మరించటం అనేది ఎవరు చెయ్యాలి? ఈ దేహాత్మబుద్ధి కలిగిన మాయా నేనే కదా. అది స్మరిస్తూ ఉంటే నష్టమయ్యేది ఎట్లాగు? అది కుదురుతుందా? ముఖ్యంగా దృష్టి మారవలే అంటున్నారు. దృష్టి అనేది జ్ఞానమే, అందులో సందేహం లేదు. మారటము అంటే చింతావిహీనం, స్మరించటం కాదు. ఒకవైపు ఆత్మ అహమహమితి స్ఫురతి, నేనున్నాను నేనున్నానని అక్కడ స్మరిస్తూ ఉంటే, స్ఫురిస్తూ ఉంటే మరి నీ దైవ చింతన కూడా అవరోధమే కదా.
ఆ మాట కూడా చాలాసార్లు మహర్షుల వారు చెప్పటం జరిగింది. నీ ప్రయత్నము కూడా అవరోధమే, నీ ఆలోచన కూడా అవరోధమే. ఇంత స్పష్టంగా చెప్పినప్పటికీ నాకెప్పుడు ముక్తస్థితి వస్తుందని అనుకుంటారు చాలామంది. ఇప్పుడు కూడా నీవు ముక్తుడవేను. ముక్తి అంటే ఏమిటి? నీ సహజత్వము. లేని జీవుడికి ముక్తి ఏమిటి? లేదని తెలుసుకోవటమే ముక్తి కదా. ఆది నుంచి ఈ అహంకారము తృణీకరించబడిందని చెప్పినప్పుడు మరి ఏ విధంగా ఆత్మని ప్రకాశింప చెయ్యగలరు? పోనీ అహంస్ఫురణ, నేను ఉన్నానని, నీవు దేహము కాదని అహంకారాన్ని అట్టిపెట్టి ప్రకాశిస్తుందా? లేదు కదా. అహంస్మరణ ఉంటే సృష్టి లేదు. సృష్టిని చూస్తున్న జీవుడికి ఆత్మస్థితి తెలియటం లేదుగా. ఇది సాపేక్ష జ్ఞానమే కావచ్చు, అది పూర్ణ జ్ఞానం కావచ్చు. భగవంతుడు సర్వాంతర్యామి, అంతర్యామి, అన్యత్వము లేకుండా తనకు తానుగా ప్రకాశిస్తున్న స్థితిలో తురీయంలో మరి జీవుడెక్కడ, జగత్తెక్కడ, ఈశ్వర భావన ఎక్కడ, సృష్టి ఎక్కడ? మనం చెప్పుకోవటానికి మనస్సుతో మనస్సును ఎప్పుడు కనుగోలేము. దాన్ని అధిగమించాలి. ఎలా అనుభ దాన్ని అధిగమించాలి? అప్పుడు ఏమంటారు? మనస్సే లేదంటారు. కాబట్టి జీవాత్మనే వెతకవలనే కదా అర్థం. అంతే అన్నారు మహర్షుల వారు. మనస్సు కావచ్చు, జీవాత్మ కావచ్చు, బుద్ధి కావచ్చు, ఇవన్నీ కూడా ఒకే అంతఃకరణకు వేరువేరు పేర్లు సుమా.
మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, మనస్సు అనేది తలపుల సమాహారము. జీవాత్మ లేకపోతే తలపులు ఉండవు కదా. కాబట్టి ఈ తలపుల్లోనూ అహంభావన వ్యాప్తమై ఉంటుంది. లేకపోతే నేను నాది అనే స్థితి నీకు ఏర్పడదు కదా. ఆ అహం మూలము చూడు, తలపులు నశిస్తాయి. చూడు అంటే చూచే అహంకారము సత్యస్థితిలో మిగిలి ఉంటుందా? మరి కుదరదు కదా. అయినప్పటికీ నీవు అదే అని చెప్పటం, ఇది కాదని చెప్పటం ఈ మాయలో బోధయుక్తమని చెప్పిన మాటలే కాని ఆత్మ అహంస్ఫురణ దానంతట అది ప్రకాశించి నిలిచి ఉన్న స్థితిలోనే నీవే ఆత్మవని అక్కడ తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ సుఖాన్ని వెతుకుతాడు ప్రతి ఒక్క జీవుడు. ఆ వెతికే సమయంలో ఆ తలపులన్నీ కూడా దుఃఖానికి కారణంగా కనుగొంటాడు. ఈ తలపులే మనస్సుని చెప్పుకుంటాం. ఈ మనస్సుని వశం చేసుకునే క్రమంలో అంటే నీవు ఆత్మను దర్శించి చివరకు సచ్చిత్ ఆనందంలో సుస్థిరుడు అవుతావు. అది వ్యక్తిగా కాదు, జ్ఞానమయంగా తీసుకోవాలి. నేను ఉన్నాను అన్న ఎరుక దానంతటది ప్రకాశిస్తేనే తప్ప జీవభావన కానీ, అన్యత్వము కానీ, అవస్థాత్రయములు కానీ, జనన మరణాలు కానీ అక్కడ తల ఎత్తటం లేదుగా. పుట్టుక ఆలోచన, మరణం ఆలోచన, అన్యం ఆలోచన, దైవం ఆలోచన, దేహం ఆలోచన, ఇతరుల ఆలోచన, మరి ఆలోచన వలయంలోనే ఉన్నాడుగా జీవుడు. అందుకే అంతర్ముఖం కమ్మంటారు. మెళుకువతో చింతావిహీనం కావాలి.
మెళుకువ అంటే ఎరుక ఇప్పుడు ఉన్నది, ఆలోచన లేని మనస్సు అది ఆత్మగానే ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ తర్వాత తెలుస్తుంది దేహాత్మబుద్ధి ఉన్నా లేకున్నా, జగత్తును చూచినా చూడకపోయినా ఉన్నానన్న ఎరుకకి ఏ ఇబ్బంది లేదని. కాబట్టి మనస్సు చుట్టూ పరిధులు కట్టుకున్నదే ఈ చైతన్యం అనుకు చెప్పుకోవాలి. ఉన్నదే పూర్ణత్వము, లేనిది పరిమితత్వము. మౌనమే నీ సహజత్వము.